ఆహా అదృష్టం అంటే వృషభ రాశి వారిదే. ఆగస్టు నెల వీరి జీవితంలో జరగబోయే 4 అతిపెద్ద సంఘటనలు 100% జరగబోయేది ఇదే. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఆగస్టు నెల వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, ముఖ్యమైన మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయం మిశ్రమ వాతావరణం కలదు. బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాలు దూరం అవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. అనవసరంగా ఆందోళన పడే అవకాశాలు ఉన్నాయి. దైవారాధన అసలు మానవద్దండి. అంతేకాకుండా అభివృద్ధి కోసం మీరు చేసే పనులు మీకు చాలా బాగా అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేయండి, మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ కూడా సంపూర్ణ అవగాహన వచ్చిన తరువాత ముందుకు సాగండి. వృత్తి వ్యాపారాలలో జాగ్రత్త అవసరం. కీలకమైన విషయాలలో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. చంచల స్వభావాన్ని రానియ్యకండి. అధికారుల వద్ద కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. వారం మధ్యలో స్వల్ప లాభం చేకూరుతుంది. సూర్యస్తుతి మీకు శుభప్రదమైన మార్పులను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూలత అనేది ఏ విధంగా ఉంది, గ్రహాల అనుకూలత కారణంగా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వ్యాపారస్తులు ఈ నెల మిశ్రమ ఫలితాలు పొందుతారు. కొత్తగా వ్యాపారం ప్రారంభించడం లేదా విస్తరించడానికి ముఖ్యంగా మొదటి 2 వారాలు కూడా అత్యంత అనుకూలమైనటువంటివిగా ఉంటాయి. వ్యాపారం మరియు సంపాదన కూడా పెరగనుంది. చివరి 2 వారాల్లో పని భారం, ఒత్తిడి కూడా పెరుగుతాయి. అంతేకాకుండా ఉత్తర ప్రత్యుత్తరాలలో లేదా వ్యాపార సంబంధిత ఒప్పందాలు చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఈ నెల విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండదు కనుక ఈ సమయంలో చదువులో ఏకాగ్రత లోపించవచ్చు. కొత్త విషయాలు నేర్చుకునే ఇబ్బంది పడవచ్చు. అంతేకాకుండా చదువు విషయంలో మరియు పరీక్షల విషయంలో కష్టపడకుండా సులువైన మార్గాలు వెతికే ప్రయత్నాలు కూడా చేస్తారు. దీని కారణంగా సమయం వృధా అవుతుంది. ఈ నెల ప్రథమార్థంలో మీ యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ఈ సమయంలో గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం కూడా ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో మాత్రం ఆరోగ్యం విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ముఖ్యంగా జ్వరం, కడుపు సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మానసిక ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యలు కూడా కలగవచ్చు. యోగా, ధ్యానం చేయడం కూడా మీకు చాలా మంచిది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఈ సమయంలో కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కూడా ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ లేదా మీరు శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ జరుగుతుంది. అయితే కొన్నిసార్లు మీ యొక్క మాట కారణంగా లేదా మీ యొక్క ఆవేశం కారణంగా కుటుంబంలో కలహాలు, అశాంతి కూడా ఏర్పడవచ్చు. వాదోపవాదాలకు దిగకుండా ఉండడం మేలు. చూశారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు చక్కగా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటాయి. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటుంది. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్రేందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరికి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించిన వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా కలవు. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరగనుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. ఈ రాశి వారిని అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా వీరు సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా వ్యవహరిస్తారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులు అని చెప్పాలి. ఈ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దానిని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. ఈ రాశి వారు పెద్దల యొక్క ఆస్తులు సంక్రమించడం చేత వీరికి ఆర్థికంగా చాలా దృఢంగా అయితే ఉంటుంది. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచినీళ్లలాగా ఖర్చు చేస్తారు. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను 10 మందికి చెప్పాలని చూస్తారు. ఈ రాశి వారికి పుస్తక పఠనం, ఇతర రచన వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి వీరు అహర్నిశలు కూడా కృషి చేస్తారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా వీరు చాలా విజయవంతంగా ముందుకు వెళతారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదిన అభివృద్ధి సాధిస్తారు. దీనితో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశి వారు గ్లాసు, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడం చాలా మంచిది. మిథున, కన్య, మకర, కుంభరాశులకు సంబంధించినటువంటి వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు తరచుగా వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందువలన ఈ రాశి వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరం. ఇంకా వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావమే నెలకొని ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.